Hi friends, welcome to my channel. Friends, Kadapa నగరంలో చూడదగిన nagaravanam అయితే ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇది kadapa ఆవరణంలో, అంటే కడపకు ఒక 5 కిలోమీటర్ల దూరంలో రిమ్స్ సైడ్ ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఇదే మెయిన్ గేటు. ఇక్కడ నుంచే ఎంట్రన్స్ అయితే లోపలికి వెళ్ళాలా. అక్కడ స్టార్టింగ్లో టికెట్ తీసుకోవాలా ఫ్రెండ్స్. అది అక్కడ ఉన్నారు కదా, అక్కడ టికెట్ తీసుకుని ఇంక లోపలికి వెళ్ళిపోవడమే. టికెట్ అయితే తీసుకుని లోపలికి ఎంట్రీ ఇచ్చాను. చూడండి, I love Kadapa forest అని అవుతుంది. ఎందుకంటే ఫారెస్ట్ దగ్గరలో ఉంది కాబట్టి దీన్ని nagaravanam అని. ఫ్రెండ్స్, నగరవనంలోకి అయితే ఎంటర్ అయ్యాము ఇప్పుడు. స్టార్టింగ్ అక్కడ ఒక బుద్ధ విగ్రహం మనం అయితే రిసీవ్ చేసింది. అలాగే ఇక్కడ I love Kadapa అనే ఒక సిగ్నల్ చూశారు కదా. ఇప్పుడైతే ఒక చిన్న రెస్ట్ ప్లేస్ అనమాట ఇది. మనం వచ్చిన కూర్చునే దానికి. ఇంకా లోపల చాలా ఉంది, అది కూడా చూపిస్తా. ఇదైతే ఒక రెస్ట్ ప్లేస్. బయట కూర్చోవచ్చు ఇబ్బంది లేకుండా. అందరికీ నమస్కారం అని ఒక welcome అయితే సూపర్గా ఉంది అరేంజ్మెంట్. అండ్ అలాగే ఇక్కడ చూడండి, ఎన్నో రోడ్లు అయితే ఉన్నాయి. ఒక్కొక్క రూట్లో ఒక్కొక్కటి. ఇక్కడైతే ఒక పులి విగ్రహము, నెమలి విగ్రహం అయితే ఉంది. విగ్రహం అంటే విగ్రహం కాదు, ఒక ఆర్ట్ అనమాట ఇది. బాగుంది కదా. కంచె లోపల ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఇటు నుంచి పోతే ఇట్లా రోడ్డు, ఇది ఇట్లా ఒక రోడ్డు ఉంది. అండ్ అటుపక్క నుంచి ఇంకొక రోడ్డు ఉన్నాయి. ఇక్కడ దగ్గరలో ఏదో, అరే కొండ చిలువ ఉంది ఫ్రెండ్స్. చూడండి కొండ చిలువ. టచ్ చేస్తున్నాను నేనైతే. పట్టుకుని ఏం కాదు, ఎందుకంటే ఇది కొండ చిలువ వచ్చేసి ఒక ఆర్ట్ మాత్రమే. భలే ఉంది కదా నిజంగా. ఇక్కడ కొండ చిలువ ఉన్నంతగా ఉంది. ఇక్కడైతే బాతులు ఉన్నాయి చూడండి. అయ్యో ఎన్ని బాతులు ఉన్నాయి చూడండి, రకరకాల బాతులు ఉన్నాయి. ఇదైతే దుంకుతుంది లోపల నీళ్ళకి. దుంకేరా చూడండి. లైవ్లో బాతు ఈత ఆడడం అనేది ఎంత బాగుందో చూడండి, చూసేదానికి బాగుంది. ఇంకోటి కూడా దుంకే. అయ్యో రకరకాల బాతులు వైట్ కలర్లో ఉన్నాయి. అరే అరే దుంకే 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 దుంకే. వన్ బై వన్ ఒక్క బాతు పోతే మిగతా అన్ని స్ట్రైట్గా పోతున్నాయి చూడండి. నీళ్ళు తాగితే ఎంత హ్యాపీగా వెళ్ళిపోతాయి లోపలికి. ఇంకా ఆ పక్క చూద్దాము. ఇదైతే రోడ్డు, అక్కడ కొన్ని చెట్లు అయితే ఉన్నాయి.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి నెమళ్ళు అయితే ఉన్నాయి. చూడండి, ఈ వచ్చేసి ఈ ఒక రకమైన కోళ్ళు ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ రెండు నెమళ్ళు అయితే ఉన్నాయి చూడండి. అయితే వీటికైతే రెక్కలు అయితే లేవు, అయినా కూడా చూడండి ఎంత బాగున్నాయో నెమళ్ళు. రెక్కలు ఉంటే ఇంకా బాగుండేది. అవి ఏదో మనం గింజలు వేస్తానని నేను అవి దగ్గరకు వచ్చేస్తున్నాయి, కానీ మనం ఏం ఎతకరాలి కాబట్టి గింజలు వేయలేము. అరే అరే అది అక్కడ చూడండి ఒక్కొక్క నెమలి, అదైతే కొంచెం నెమలీకలతో ఉంది. మళ్ళీ ఇక్కడ చూడండి, ఈ పక్కకు వచ్చేసి మీకు చూపిస్తున్నాను ఈ బాతులు. అవన్నీ చల్లగా ఉండే వాతావరణం, ఎందుకంటే పక్కనే నీళ్ళు ఉన్నాయి కాబట్టి చల్లని వాతావరణంలో ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాయి ఈ బాతులు. సరే ఇంకాస్త ముందుకు వెళ్దాం. ఇంకొక రోడ్డు ఉంది కదా, ఇంకో రోడ్డు, ఆ రోడ్డుకు అయితే వెళ్తున్నా. అయితే ఇక్కడ ఎర్రచందనం మొక్కలు అయితే ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఎందుకంటే అటవీ ప్రాంతం కాబట్టి ఎర్రచందనం ఎక్కువగా ఉంటాయి. nagaravanam ఒక్కొక్క రూట్కు ఒక్కొక్క నేమ్, ఒక్కొక్క అదే దాన్ని ఏమంటారు డిసైడ్ చేసినారు, ఒక్కొక్క రకమైన అరేంజ్మెంట్ ఉందని. అయితే ఒక్క విషయం చెప్పాలా ఫ్రెండ్స్, nagaravanam అనేది చిన్నపిల్లలతో ఫ్యామిలీతో వచ్చేది, కానీ ఇక్కడ అలాంటి సిచ్యువేషన్ అయితే లేదు. ఎందుకంటే ఇక్కడ మొత్తం జంటలే జంటలే జంటలు, ఆటగాళ్ళు, ఆట ఆడించుకునే వాళ్ళు, ఆడేవాళ్ళు ఫుల్గా బీభత్సంగా ఉండాలి చూడండి ఇక్కడైతే. ఈ బొమ్మ అయితే పక్కన పడింది, కానీ దీన్ని స్ట్రైట్ చేద్దాం అనుకున్నా కూడా ఇది నిలబడలేదు. సరే ఇంకాస్త ముందుకు పోతున్నాను నేనైతే. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా జంటలతో ఒక అమ్మాయి ఒక అబ్బాయి, ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఇదే ఉంది. కానీ ఒక ఫ్యామిలీస్ని చూద్దాము, ఒక పిల్లలు చూద్దాం అనేది అయితే లేదు. అక్కడ ఏదో ఒక ఆట వస్తువులు అవి ఉన్నాయి. అక్కడైతే కొంచెం ఒక ఇద్దరు ముగ్గురు ఫ్యామిలీస్తో ఉన్నారు. ఇక్కడ చూడండి, ఇది పుట్టగొడుగు. పుట్టగొడుగు ఉన్న ఒక చిన్న స్టేజ్ మాత్రమే ఉంది ఇది. అక్కడైతే చిన్న చిన్న పుట్టగొడుగులు ఉన్నాయి, భలే ఉన్నాయి. అది అక్కడ కూడా ఒకటి ఉంది పుట్టగొడుగు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇవి అయితే చిన్నపిల్లలు ఆడుకునేదానికి, పెద్దవాళ్ళు జిమ్ చేసేదానికి అలా అన్నమాట. ఇక్కడ ఇది పట్టుకుని ఊగితే అటు పక్క ఒక మనిషి, ఇటు పక్క ఒక మనిషి కూర్చుని ఊగేదానికి ఇది. ఇంకా ఈ లోపలికి వెళ్దాం. ఇక్కడైతే జిమ్ చేసేదానికి ఉదయం పూట అయితే బాగా ఫ్రెష్గా జిమ్ చేసే వాళ్ళకు బాగుంటుంది ఇది, ఎక్సర్సైజ్ అలా ఆ విధంగా అన్నమాట.
చూడండి, ఏదో ఇది ఈ విధంగా ఇటు ఊపేదానికి. అండ్ అలాగే ఇక్కడ ఆ పక్క కాలు ఈ పక్క కాలు పెట్టుకొని అటొక్క కాలు ఇటొక్క కాలు ఊగేదానికి. తెలిసే ఉంటుంది కదా మీకు మన ఎక్సర్సైజ్ ఎలా చేస్తాము అనేది అందరికీ ఐడియానే ఉంటుంది. జస్ట్ ఇవి నేను సరదాగా మీకు చూపిస్తాను. ఉదయం పూట చేస్తే మటుకు బాగా హెల్తీగా ఉండొచ్చు. ఏ టైం పడితే ఆ టైం చేస్తే మటుకు నరాలు ఎక్కడెక్కడ స్టక్ అయిపోతాయి, అప్పుడు మళ్ళీ ఇబ్బంది పడాల్సి వస్తుంది.
ఓరి నాయనా.
జస్ట్ మనం వచ్చినాం కాబట్టి చూపిస్తున్నాను నేను మీకు అంతే. ఇంకా ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఈ ఏరియా ఇక్కడ ఇది వచ్చే ఇది కొంచెం ఇంకా కొంచెం డీప్ ఏరియా. ఇది కూడా నగరవనమే.
ఈ సీన్లో
నగరంలో ఇది ఒక పార్ట్. నాటిన మొక్క పెంచుకున్న స్నేహం రెండు అపురూపమైనవే. ఓకే, మంచి మంచి కొటేషన్లు అయితే ఉన్నాయి. కానీ ఇక్కడ ఉండేది మటుకు మంచి మంచి మనుషులు అయితే లేరు. ఎందుకంటే మొత్తం జంటలే. ఎటు పక్క చూసినా ఎటు పక్క కుర్చీలు ఉంటాయి కదా, అటు యాడ చూసినా కూడా జంటలే. వాళ్ళ ఇష్టానుసారంగా విచ్చలవిడిగా ఉండరు. మనుషులు వస్తానే కూడా అస్సలు లెక్క చేయలే, పట్టించుకోలే. మనిషి వచ్చానే కూడా ఇరే మనం ఇట్లా ఈ పరిస్థితులు అంటే ఏమి అనేది కూడా వాళ్ళు అసలు పట్టించుకోవడం లే. వాళ్ళ రొమాన్స్ వాళ్ళదే. బాబా బాబా ఏంద్రా బాబోయ్, మరీ ఇంత దారుణంగా తయారైపోయినారు. ఏదో ఎక్కడో అయినా స్టూడెంట్స్ ఏంది ఇలాంటి లక్షణాలు ఏందిరా స్వామి, ఇటటోళ్ళు ఏం చదువుతారు, దేశాన్ని ఏం ఉద్ధరిస్తారు, వాళ్ళ కుటుంబాన్ని ఏం ఉద్ధరిస్తారో వాళ్ళకే అర్థం కాదు. చూడండి ఎక్కడ చూసినా జంటలే. కనీసం వాళ్ళ దగ్గర మనం వీడియో మనం సెల్లు తీసుకుని వీడియో తీస్తున్నామనే భయం కూడా లేదు వాళ్ళకి, ఆ సెన్స్ కూడా లేదు. వాళ్ళని చూపించే నాకేమొస్తుంది బొంగు అని నేను కూడా వాళ్ళని చూపించలేదు ఫ్రెండ్స్. ఎటు చూసినా పక్కనే ఉండరు, అటు పక్కనే కుర్చీలు కూర్చొని ఒకరి మీద ఒకరు ఉండరు. ఇంకా పచ్చిగా చెప్పండి, ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు. చచ్చా, nagaravanam అనేది ఈ మొక్కలు ఉన్నాయి, ఇది ఏదైనా ఆట వస్తువులు పిల్లలు ఆడుకునే దానికి అలా ఉంది ఉండాలి. కానీ ఈ స్టూడెంట్స్ లవర్స్కా ఇలాంటి పార్కులను మెయిన్ బ్యాన్ చేసి పడేయాల. లేదంటే కనీసం వాళ్ళు ఆడ సెక్యూరిటీ ఉన్నారు కదా, సెక్యూరిటీలో అయినా వాళ్ళకి చెప్పి ఇలాంటి వాళ్ళు మీరు రావద్దమ్మా, మీ గురించి ఫ్యామిలీస్ దెబ్బతింటాయని అయినా ఉండాలి. ఇక్కడ చూడండి ఒక పాము, చిన్న పాము ఇది, పట్టుకుని ఏం కాదు దీన్ని, ఎందుకంటే ఇది ఒక ఆర్ట్ మాత్రమే కాబట్టి. ఇట్లాంటి పాములు నిజంగా ఉన్నా కూడా వాళ్ళు భయపడతారో లేదో కానీ మొత్తానికి చెట్లు ఉన్నాయి, చెట్లలో ఒక చిన్న అరుగు మాదిరి ఉంటే ఆడ కూర్చోండారు. ప్రతి ఒక్కరు అదే పని ఇదే పని. అరే నాయన స్టూడెంట్స్ అస్సలు ఇలాంటి కాలం వచ్చిందని అసలు ఛ! ఏం చెప్పేదానికి కూడా అసహ్యంగా ఉంది వాళ్ళ గురించి. ఎందుకంటే చేయడము అది చాలా తప్పు. బహిరంగంగా అది కూడా. ఏదో చాటుగా పోయేవాళ్ళు అటు సస్తున్నారు, అటన్నా పోనీ అది వేరే విషయం. ఇంత బహిరంగంగా చేస్తారంటే ఎంత విచ్చలవిడి అసలు మనుషులు వచ్చాను కూడా కేర్‌లెస్ లేకుండా అట్లే కూర్చొని ఒకరి మీద ఒకరు ఉండాలంటే అబ్బే! ఛ! నగరవనాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. మెయిన్ కడపలో ఉన్న nagaravanam అనేది nagaravanam కాదు అది. ఒక లవర్స్ వనం. అది పచ్చిగా చెప్పాలంటే ఒక వ్యభిచారి వనంలా ఉంది అక్కడ. అట్లా ఉంది సిట్యుయేషన్. కానీ వాళ్ళు మటుకు ఎందుకు సైలెంట్‌గా ఉండారో మరి నాకైతే అర్థం కాలేదు. ఇక్కడ ఫారెస్ట్ ఆఫీసర్‌లుంటారు. మరి పెద్దోళ్ళుంటారు. అందరూ చూస్తుండగానే ఇట్లా చేస్తన్నారంటే ఇంకా అసలు గవర్నమెంట్ జాబ్‌కనేది విలువ లేకుండా పోతాంది. ఛ! అసలు వచ్చి చూడాలి నగరం అంటే వేరే వేరే ఊర్ల నుంచి వచ్చారు. ఏముందో అని. అలాంటిది ఇలాంటి సీన్‌లు చూస్తే అసలు రాబుద్దయితదా? కానీ అలాంటి వాళ్ళకే అది ఎక్కువగా స్ప్రెడ్ అయ్యి ఎక్కువగా వాళ్ళే ఉండరు. దీన్ని మటుకు ఖచ్చితంగా ఈ నగరవనాన్ని ఒక ఫ్యామిలీస్‌కి మాత్రమే ఉండాలి అంతే.